Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో ఎంత ఇంపార్టెంట్ అంటే దీంట్లో 80 క్వశ్చన్ ఇచ్చాం. వాటిలో క్రీడలు, అవార్డ్స్, కరెన్సీ, పండుగలు, శాస్త్రీయ భాషలు మరియు సంగీతం మరియు డ్యాన్సింగ్, ఇక ముఖ్యమైన సంస్థలు మరియు సమావేశాలు, ఇవన్నీ స్టాటిక్ gk మరియు కరెంట్ అఫైర్ రెండు కలిపి ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు ఏ ఎగ్జామ్ రాయడానికి పోతున్నా దానికి ముందు మినిమం హాఫ్ అన్ అవర్ ముందు ఈ వీడియో చూసుకుని పోండి. మ్యాక్సిమం క్వశ్చన్స్ రావడానికి ఈ వీడియో నుంచి ఛాన్స్ ఉందండి. ఈ వీడియో ఆల్రౌండర్గా కవర్ చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి ఇది, అస్సలు మిస్ అవ్వకండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంపల్సరీగా చూడండి. వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. సో వీడియో స్టార్ట్ చేద్దాం. రోహన్ బోపన్న ఏ ఆటకు సంబంధం కలిగి ఉన్నారు? Answer tennis. ఈయనకు 2024లో పద్మశ్రీ వచ్చింది. అత్యధిక వయసులో 43 సంవత్సరాల్లో గ్రాండ్ స్లామ్ గెలిచిన మొదటి వ్యక్తి కూడా ఈయన రికార్డులో ఉన్నారు. దాంతోపాటు మియామి మాస్టర్ 1000 గెలిచిన వ్యక్తి కూడా ఈయనే. సెకండ్ క్వశ్చన్, సాత్విక్ రాజ్ మరియు చిరాగ్ శెట్టి ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నారు? Answer badminton. వీరికి 2023 మేజర్ ధ్యాన్చంద్ రత్న అవార్డు లభించింది. నెక్స్ట్ చూద్దాం. అతిథి అశోక్ ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నారు? Aditi Ashok. Answer golf. Karnam Malleswari ఏ ఆటతో సంబంధం కలదు? Karnam Malleswari. Answer weight lifting. ఈమె మేజర్ ధ్యాన్చంద్ అవార్డు గెలిచిన మొదటి మహిళగా రికార్డులో ఉంది. ఒలింపిక్లో పథకం సాధించిన మొదటి భారతీయ మహిళ కూడా ఈమె. ఈ ఒలింపిక్ అంటే సిడ్నీ ఒలింపిక్స్ 2000 సంవత్సరంలో పథకం సాధించిన మొదటి భారతీయ మహిళ. నెక్స్ట్ చూడండి, కేడి జాదవ్ ఏ ఆటకు సంబంధం కలదు? కేడి జాదవ్. Answer wrestling. ఈయన 1952 ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ గెలిచారు. ఒలింపిక్స్లో పథకం గెలిచిన మొదటి భారతీయుడిగా కేడి జాదవ్ రికార్డు ఉన్నారు. Next, Thomas Cup, Uber Cup ఏ క్రీడకు సంబంధించినవి? థామస్ కప్ మరియు ఉబెర్ కప్. Answer badminton. ఇవన్నీ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్, రైడర్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? రైడర్ కప్ గోల్ఫ్కు సంబంధించింది. నెక్స్ట్, డ్యూరాండ్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? Durand Cup. Answer football. ఏసియాలో football ట్రోఫీలో అతి పురాతనమైన ట్రోఫీ ఏమిటంటే డ్యూరాండ్ కప్. ఫుట్బాల్ యొక్క ఇతర ట్రోఫీలు చూసుకుంటే సంతోష్ ట్రోఫీ కూడా ఫుట్బాల్కే చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, మేజర్ ధ్యాన్చంద్ పురస్కారం యొక్క బహుమతి ఎంత? వెరీ ఇంపార్టెంట్ ఇది. మేజర్ ధ్యాన్చంద్ పురస్కారం యొక్క బహుమతి. ఆన్సర్ 25 లక్షలు. మేజర్ ధ్యాన్చంద్ పురస్కారం పాత పేరు ఏమిటయ్యా అంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పురస్కారం. మేజర్ ధ్యాన్చంద్ పురస్కారం మొదటిగా గెలిచింది విశ్వనాథ్ ఆనంద్ గారు 1991-92లో. విశ్వనాథ్ ఆనంద్ గారు చెస్ క్రీడకు ప్రసిద్ధి. ఇటీవల మేజర్ ధ్యాన్చంద్ పురస్కారం గెలిచింది ఎవరే అంటే సాత్విక్ చిరాగ్ శెట్టిలు. ఇది 2023 current affair. Next question, అర్జున అవార్డు బహుమతి కింద ఎంత ఇస్తారు? అర్జున అవార్డు బహుమతి 15 లక్షలు. అర్జున అవార్డు ఎప్పుడు మొదలైంది అంటే 1961లో. 2024లో ఎంతమందికి ఈ అవార్డు లభించిందంటే 26 మందికి ఈ అవార్డు 2024లో లభించింది. నెక్స్ట్, శీతల్ దేవి ఏ క్రీడకు సంబంధించింది? ఈసారి కరెంట్ అఫైర్ అండి. శీతల్ దేవి గారి గురించి మ్యాక్సిమం అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే శీతల్ దేవి ఏ క్రీడకు సంబంధించింది? క్వశ్చన్, శీతల్ దేవి ఏ క్రీడకు సంబంధించింది? Answer para archer. ఈమె జమ్మూ కాశ్మీర్కు చెందినవారు. ఈమెకు రెండు చేతులు ఉండవని, అయినా ఈమె పారా ఆర్చర్. నెక్స్ట్, ఇటీవల ఆమెకు అర్జున అవార్డు కూడా వచ్చింది. నెక్స్ట్ చూద్దాం. 2023లో 33వ వ్యాస్ సమ్మాన్ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ పుష్ప భారతి. ఈమె రాసింది యాదే యాదే ఔర్ యాదే అనే పుస్తకానికి ఈ వ్యాస్ సమ్మాన్ అవార్డు లభించింది. అయితే 2022లో జ్ఞాన్ చతుర్వేది, ఈయన రాసింది పాగల్ ఖానా అనే పుస్తకం. ఈ అవార్డు ఇవ్వడం ప్రారంభించింది 1991లో. ఇది ఏ రంగంలో ఇస్తారంటే హిందీ లిటరేచర్ రంగంలో మాత్రమే ఈ వ్యాస్ సమ్మాన్ అవార్డు ఇస్తారు. ఈ అవార్డు మొదటి గ్రహీత రామ్ విలాస్ శర్మ. ఈయన రాసింది భారత్కి ప్రాచీన భాష పరివార్ ఔర్. వ్యాస్ సమ్మాన్ మొదటి మహిళా గ్రహీత చిత్ర ముదగల్. ఎవరు అవార్డు ప్రదానం చేస్తారయ్యా అంటే ఈ అవార్డు కింద డబ్బులను కేకే బిర్లా ఫౌండేషన్ ఇస్తుంది. ప్రైజ్ మనీ 4 లక్షలు ఈ అవార్డుకి ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి నోబెల్ శాంతి బహుమతి ఎవరికి లభించింది? మొదటి నోబెల్ శాంతి బహుమతి ఆన్సర్ హెన్రీ డునెంట్. ఈయనకు 1901లో రెడ్ క్రాస్ సంస్థను స్థాపించారు. ఈ నోబెల్ బహుమతి ఏ రంగాల్లో ఇస్తారంటే భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, మెడికల్ శాస్త్రం మరియు సాహిత్యం, శాంతి, ఆర్థిక శాస్త్రాల్లో. 2023 సాహిత్యంలో నోబెల్ బహుమతి ఎవరికి వచ్చింది? ఆన్సర్ నా ఫస్ట్ మేరీ జాన్ పుస్తకానికి జాన్ ఫోస్సే గారికి వచ్చింది. ఈయన నార్వే దేశానికి చెందినవారు. నెక్స్ట్, ఆస్కార్ అవార్డు అందుకున్న మొదటి భారతీయుడు. ఆస్కార్ అవార్డు అందుకున్న మొదటి భారతీయుడు భాను మతాయ్ గారు. ఈయన 1983లో ఈ అవార్డును అందుకున్నారు. అయితే ఈ ఆస్కార్ అవార్డు ప్రారంభించింది 1929లో. ఆస్కార్ అవార్డు మొదటగా అకాడమీ అవార్డ్స్గా ప్రారంభమైంది. అయితే 1939లో ఆస్కార్ అవార్డుగా పేరు మార్చారు. అయితే ఆస్కార్ అవార్డు అందుకున్న భారతీయులను చూస్తే మొదటిది ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్లో భాను మతాయ్ గారు 1983లో అందుకున్నారు. ఉత్తమ ఒరిజినల్ పాటలో ఏఆర్ రెహమాన్ 2009లో అందుకున్నారు. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ ఎంఎం కీరవాణి మరియు చంద్రబోస్ గారు 2023లో అందుకున్నారు. ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్లో కార్తికి గొన్సెల్వేస్ 2023లో అందుకున్నారు. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, బూకర్ ప్రైజ్ అందుకున్న మొదటి భారతీయ మహిళ. బూకర్ ప్రైజ్ అందుకున్న మొదటి భారతీయ మహిళ. ఆన్సర్ అరుంధతి రాయ్, 1997లో. ఈమె రాసింది the God of Small Things. అయితే బూకర్ ప్రైజ్ ఏ రంగంలో ఇస్తారంటే లిటరేచర్ రంగంలో ఇస్తారు. 1969లో దీన్ని స్టార్ట్ చేశారు. అయితే 2023 బూకర్ ప్రైజ్ విజేత పాల్ లించ్, ఐర్లాండ్కు చెందిన పాల్ లించ్ గారు బూకర్ ప్రైజ్ విజేతగా నిలిచారు. బూకర్ ప్రైజ్ అందుకున్న మొదటి భారతీయులు కూడా అరుంధతి రాయ్ కావడం విశేషం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీ అవార్డు అందుకున్న మొదటి భారతీయుడు. Answer Pandit Ravishankar. Ramon Magsaysay award అందుకున్న మొదటి భారతీయుడు. ఆన్సర్ ఆచార్య వినోబా భావే, 1958లో అందుకున్నారు. భూదాన్ ఉద్యమం చేసింది ఆచార్య వినోబా భావే. అయితే 2023 డాక్టర్ రవికన్నన్ గారికి ఈ రామన్ మెగసెసే అవార్డు వచ్చింది. ఈయన అంకాలజిస్ట్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ అందుకున్న మొదటి భారతీయుడు. అంతర్జాతీయ Booker Prize. Answer Geetanjali Shree, Ret Ki Samadhi లేదా Tomb of Sand. Next, Dadasaheb Phalke award అందుకున్న మొదటి భారతీయుడు. ఆన్సర్ దేవికా రాణి. అయితే 2023లో అందుకుంది వహీదా రెహమాన్. నెక్స్ట్ క్వశ్చన్, ఒడియా భాషను ఎప్పుడు శాస్త్రీయ భాషగా చేర్చారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఒడియా భాషను ఎప్పుడు శాస్త్రీయ భాషగా చేర్చారు? ఆన్సర్ 2014లో. అయితే మొత్తం శాస్త్రీయ భాషలు చూసుకుంటే మొత్తం 6. అవి తమిళ్, సంస్కృతం, తెలుగు, మలయాళం, కన్నడ, ఒడియా. మరియు ఫార్సీ, ప్రాకృతం, పాలి భాషలు ఇవి చర్చల్లో ఉన్నాయి. ఇవి కూడా యాడ్ అవ్వబోతున్నాయి. అయితే వీటిలో అతి ప్రాచీన భాష చూసుకుంటే తమిళం, అతి నవీన భాషగా ఒడియా ఉంది. నెక్స్ట్ చూద్దాం, బ్లాక్ పగోడా అని దేనిని అంటారో? చాలాసార్లు ఎగ్జామ్లో రిపీట్ అయిన question black pagoda. Answer Konark సూర్య దేవాలయం. ఇది ఒడిశాలో ఉంది. ఇక్కడ గల దేవుడు సూర్య భగవానుడు. దీన్ని నిర్మించింది ఎవరయ్యా అంటే తూర్పు గాంగుల రాజు అయిన నరసింహదేవ దీనిని నిర్మించారు. అయితే ఇది UNESCO వారసత్వ జాబితాలో కూడా చేరింది. నెక్స్ట్, గోల్డెన్ పగోడా అని దీనిని అంటారు. గోల్డెన్ పగోడా చూడండి, బ్లాక్ పగోడా అయితే సూర్య దేవాలయం, గోల్డెన్ పగోడా అంటే మయన్మార్ దేశాన్ని గోల్డెన్ పగోడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రామ్సర్ కన్వెన్షన్ ఎప్పుడు స్థాపించారు? రామ్సర్ కన్వెన్షన్ ఆన్సర్ 1971 ఫిబ్రవరి 2న ఈ రామ్సర్ కన్వెన్షన్ స్థాపించారు. ఎక్కడ ఉందంటే ఇది ఇరాన్లో ఉంది. రామ్సర్ కన్వెన్షన్ డే కూడా జరుపుకుంటారు ఫిబ్రవరి 2న. రామ్సర్ కన్వెన్షన్లో భారత్ ఎప్పుడు చేరిందయ్యా అంటే 1982. ఈ రామ్సర్ కన్వెన్షన్ సైట్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రం తమిళనాడు. ప్రస్తుతం మన దేశంలో 80 రామ్సర్ సైట్లు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, బులంద్ దర్వాజా నిర్మాణం ఎవరు చేశారు? బులంద్ దర్వాజా నిర్మాణం ఆన్సర్ అక్బర్. ఎక్కడ నిర్మించారంటే ఇది ఫతేపూర్ సిక్రీలో. గుజరాత్ని గెలిచినందుకు గాను దీన్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్, బృహదీశ్వరాలయం ఎక్కడుంది? బృహదీశ్వరాలయం ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. నిర్మించిన వారు చోళ వంశస్థులు. నెక్స్ట్, కాబోలు లంజా రాష్ట్రీయ ఉద్యానవనం ఎక్కడ ఉంది? కాబోలు లంజా ఆన్సర్ మణిపూర్. భారతదేశంలో వేలాడే ఏకైక ఉద్యానవనం ఇదే కాబోలు లంజా ఉద్యానవనం. ఇక్కడ షాంఘై జింకల వనం ఉంది. అయితే మణిపూర్ రాష్ట్ర జంతువు ఏమిటయ్యా అంటే జింక. నెక్స్ట్, మరణానంతరం మొదటిసారిగా ఎవరికి భారతరత్న ప్రకటించారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఎన్నిసార్లు అడిగి ఈ క్వశ్చన్. ఆన్సర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఎప్పుడంటే 1966లో ఈయనకు ప్రకటించారు. అయితే ఇతని సమాధి స్థలం పేరు విజయఘట్. జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చింది కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు. నెక్స్ట్ క్వశ్చన్, పండిత్ రవిశంకర్ గారికి భారతరత్న ఎప్పుడు లభించింది? ఆన్సర్ 1999లో. ఈయన సితార్ వాయించడంలో నిపుణులు. ఇక్కడ రాంగ్ పడ్డది, సితార్ వాయించడంలో నిపుణులైన. ఇతని autobiography my music my life. Next, NITI Aayog ఎప్పుడు ఏర్పాటైంది? నీతి ఆయోగ్ జనవరి 1, 2015లో ఏర్పాటైంది. నీతి ఆయోగ్ అధ్యక్షులుగా ప్రధానమంత్రి ఉంటారు. ఉపాధ్యక్షులు ప్రజెంట్ సుమన్ బేరీ. అయితే CEO BVR Subrahmanyam. So NITI Aayog full form National Institute for Transparency India. Next question, భారతదేశం యొక్క 41వ వరల్డ్ హెరిటేజ్గా ఏది ఎంపికైంది? ఆన్సర్ శాంతినికేతన్. ఈ శాంతినికేతన్ స్థాపించింది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. భారతదేశం యొక్క 42వ world heritage answer Holeshwar temple. ఇది కర్ణాటకలో ఉంది. ఈ శాంతినికేతన్ మరియు హోలేశ్వరం దేవాలయం ఏ మీటింగ్లో ఎన్నుకున్నారంటే 45వ మీటింగ్లో. ఎక్కడంటే సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగింది. నెక్స్ట్, జాతీయ జెండాను ఎప్పుడు ఆమోదించారు? జాతీయ జెండాను ఎప్పుడు ఆమోదించారు? 1947 జూలై 22న. జాతీయ గీతాన్ని ఎప్పుడు ఆమోదించారు? 1950 జనవరి 24న. సుప్రీంకోర్టు పనిచేయడం ఎప్పటి నుంచి మొదలైంది? సుప్రీంకోర్టు ఆన్సర్ 1950 జనవరి 28న. నెక్స్ట్ క్వశ్చన్, 15వ భారతీయ ప్రపంచ వారసత్వ సంపద ఏది? ఆన్సర్ గుజరాత్లోని గర్భా డ్యాన్స్. 14వది వెస్ట్ బెంగాల్లోని దుర్గాపూజ. బతుకమ్మ డ్యాన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించింది? ఆన్సర్ తెలంగాణ. ఇది చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిందే. నెక్స్ట్ క్వశ్చన్, సర్హుల్ పండుగ ఈ రాష్ట్రానికి చెందింది? సర్హుల్ పండుగ ఆన్సర్ జార్ఖండ్. కాలాఘోడ ఆర్ట్ ఫెస్టివల్ ఈ రాష్ట్రానికి సంబంధించింది? Kala Ghoda art festival answer Maharashtra. Next question, Hornbill festival ఏ రాష్ట్రానికి చెందింది? Hornbill festival answer Nagaland. ఈ ఫెస్టివల్ ఎప్పుడు జరుపుకుంటారంటే డిసెంబర్ 1న. హార్న్బిల్ ఫెస్టివల్ను ఫెస్టివల్ ఆఫ్ the festival అని కూడా అంటారు. హార్న్బిల్ ఫెస్టివల్ ఎందుకు జరుపుకుంటారంటే డిసెంబర్ 1, 1963న నాగాల్యాండ్ స్వతంత్ర రాష్ట్రంగా ఏర్పడింది. అందువల్ల ఈ పండుగను రాష్ట్రం మొత్తం జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లోసాంగ్ ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి చెందింది? Losang festival answer Sikkim. Losar festival ఏ రాష్ట్రానికి చెందింది? లదాఖ్. సిగ్మో ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి చెందింది? Goa. Next question, Thrissur Pooram festival ఏ రాష్ట్రానికి చెందింది? కేరళ. తైపూసం ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి చెందిందంటే తమిళనాడు. జల్లికట్టు కూడా తమిళనాడు, పొంగల్ కూడా తమిళనాడు. నెక్స్ట్, కంబాల పండుగ ఏ రాష్ట్రానికి చెందింది? కంబాల పండుగ ఆన్సర్ కర్ణాటక. చాప్చార్ కుట్ ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి చెందింది? Chapchar Kut festival answer Mizoram. Taka ఏ దేశానికి చెందిన కరెన్సీ అంటే బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. నెక్స్ట్ క్వశ్చన్, కియాత్ ఏ దేశానికి చెందిన కరెన్సీ? కియాత్ మయన్మార్ దేశానికి చెందిన కరెన్సీ. యువాన్ ఏ దేశానికి చెందిన కరెన్సీ? చైనా. న్యూ సెకెల్ ఏ దేశానికి చెందిన currency? Israel. Next question, yen ఏ దేశపు కరెన్సీ అంటే జపాన్ యొక్క కరెన్సీ ఎన్ అంటారు. అయితే rand South Africa, dong Vietnam, won South Korea, birr Ethiopia వీటి యొక్క కరెన్సీలు. నెక్స్ట్, కల్బెలియా నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? కల్బెలియా నృత్యం రాజస్థాన్ చెందిన కల్బెలియా నృత్యం అనమాట. కల్బెలియా నృత్యంలో ప్రసిద్ధులు గులాబో సఫేరా అనేవారు కల్బెలియా నృత్యంలో ప్రసిద్ధులు. రఫ్ నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? రఫ్ నృత్యం జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ క్వశ్చన్, లావణి నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? లావణి మహారాష్ట్రకు చెందింది. మరియు లేచిం తమాషా కూడా ఈ మహారాష్ట్రానికే చెందింది. ఇక బిహు నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? వెరీ ఇంపార్టెంట్, అస్సోం. చాలాసార్లు ఎగ్జామ్ అడిగారు ఇది. ఈ మధ్యకాలంలో బిహు డోల్కు GI tag లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, హోజాగిరి నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? హోజాగిరి నృత్యం ఆన్సర్ త్రిపుర. త్రిపుర భాష కోక్ బరోక్. నెక్స్ట్, పిండ్వాని నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer Chhattisgarh. Raut dance Chhattisgarh. Next question, Degni నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ గోవా. పుగ్డి నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ గోవా. థాంగ్టా నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Thangta answer Manipur. Next question, G20లో చేరిన కొత్త సభ్యదేశం ఏమిటి? Answer European Union. ఈ యూరోపియన్ యూనియన్లో సభ్యదేశాలు 55 ఉంటాయి. యూరోపియన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం ఆదిస్ అబాబా. G20 దేశాల మొత్తం సభ్యదేశాలు 21, వాటిలో 19 సభ్యదేశాలు ప్లస్ ఒక ఆఫ్రికన్ యూనియన్ ప్లస్ ఒకటి యూరోపియన్ యూనియన్, మొత్తం 21. అయితే 2023లో అధ్యక్షత వహించింది మన ఇండియా. 2024లో అధ్యక్షత వహించున్నది బ్రెజిల్లో ఈ G20 అనేది జరుగుతుంది. నెక్స్ట్, బ్రిక్స్లో చేరిన కొత్త సభ్యదేశం. బ్రిక్స్లో చేరిన కొత్త సభ్యదేశం Saudi Arabia, Egypt, UAE, Iran, Ethiopia. ఈ 5 దేశాలు బ్రిక్స్లో కొత్తగా చేరాయి. నాటోలో చేరిన కొత్త సభ్యదేశం ఏమిటయ్యా అంటే ఫిన్లాండ్. దీని ప్రధాన కార్యాలయం బ్రసెల్స్లో ఉంది, బెల్జియంలోని బ్రసెల్స్లో ఉంది. నాటో అంటే North Atlantic Treaty Organization. Next question, SCOలో చేరిన కొత్త సభ్యదేశం ఏమిటి? ఆన్సర్ ఇరాన్. ఇది 9వ సభ్యదేశంగా చేరింది. SCO ప్రధాన కార్యాలయం బీజింగ్. 2023లో అధ్యక్షత వహించింది ఇండియా. 2024లో ఎక్కడ జరుగుతుందయ్యా అంటే కజకిస్తాన్లోని ఆస్థానాలో జరుగుతుంది. SCO full form Shanghai Cooperation Organisation. Next question, అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అండి ఇది. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం. ఆన్సర్ నెదర్లాండ్లోని ది హేగ్లో ఉంటుంది. దీంట్లో న్యాయాధికారులు 15 మంది ఉంటారు. వీళ్ళ పదవీ కాలం 9 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్, UNEP ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? UNEP అంటే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్. దీని ప్రధాన కార్యాలయం నైరోబిలో ఉంటుంది. దీని స్థాపన 1972లో జరిగింది. FAO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్. దీని ప్రధాన కార్యాలయం ఇటలీలోని రోమ్లో ఉంది. దీని స్థాపన 1945లో జరిగింది. నెక్స్ట్, WHO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. దీని ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది. అయితే దీని స్థాపన 1948లో జరిగింది. జెనీవాలో గల ఇతర సంస్థలు చూసుకుంటే ILO, WEF, WTO మరియు WHO. ILO అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, WEF అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, WTO అంటే World Trade Organization, WHO World Health Organization. ఇవన్నీ జెనీవాలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, EU ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? యూరోపియన్ యూనియన్ ప్రధాన కార్యాలయం. ఆన్సర్ బ్రసెల్స్లో. సభ్య దేశాలు 27 ఉంటాయి. EU ప్రధాన కార్యాలయం బ్రసెల్స్లోనే ఉంటుంది మరియు నాటో యొక్క ప్రధాన కార్యాలయం కూడా ఈ బ్రసెల్స్లోనే ఉంటుంది. నెక్స్ట్, ADB ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ADB అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఎక్కడుందంటే ఫిలిప్పీన్స్లోని మనీలాలో ఉంటుంది. ఇంటర్నేషనల్ రైస్ సెంటర్ కూడా ఈ మనీలాలోనే ఉంటుంది. రామన్ మెగసెసే అవార్డు కూడా ఈ మనీలాలోనే ఇస్తారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఓపెక్ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఓపెక్ ప్రధాన కార్యాలయం ఇది ఆస్ట్రేలియాలోని వియన్నాలో ఉంటుంది. ఓపెక్ అంటే Organisation of Petrol Exports Country. సభ్య దేశాలు మొత్తం 12. దీని స్థాపన 1960లో జరిగింది. ఎక్కడ స్థాపించారంటే బాగ్దాద్లో. ఇటీవల ఏ దేశం ఓపెక్ నుంచి వైదొలిగిందయ్యా అంటే అంగోలా. అడగడానికి ఛాన్స్ ఉంది, అంగోలా. నెక్స్ట్ క్వశ్చన్, IUCN యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? మొదటగా IUCN అంటే ఇంటర్నేషనల్ యూనియన్ కన్వెన్షన్ నేచర్. దీని స్థాపన 1948 ఉంది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని గ్లాండ్లో ఉంది. నెక్స్ట్, IOC ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? IOC అంటే International Olympic Committee, very very important. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని లూసానా. దీని స్థాపన 1894లో దీన్ని స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రోను ఎప్పుడు స్థాపించారు? ఇస్రో 1969 ఆగస్టు 15న. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరు. ప్రజెంట్ చైర్మన్గా ఎస్ సోమనాథ్ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, DRDO ఎప్పుడు స్థాపించారు? ఇది కూడా ఇంపార్టెంటే. 1958 జనవరి 1న. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రజెంట్ చైర్మన్గా సమీర్ వి కామత్ గారు ఉన్నారు. దీని లాంచింగ్ స్టేషన్ ఎక్కడయ్యా అంటే వీలర్ దీవులు. వీలర్ దీవులని ఈ మధ్య కాలంలో APJ Abdul Kalam పేరుగా మార్చారు. నెక్స్ట్ క్వశ్చన్, RBI ఎప్పుడు స్థాపించారు? ముందుగా RBI అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దీనిని యంగ్ హిల్టన్ కమిటీ సిఫార్సు మేరకు 1934 యాక్ట్ ప్రకారం ఏర్పాటైంది ఇది. దీని స్థాపన 1935లో అయింది జనవరి 1న. అయితే జనవరి 1, 1949లో భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంటుంది. ప్రజెంట్ గవర్నర్ ఎవరయ్యా అంటే శక్తికాంత దాస్. నెక్స్ట్ క్వశ్చన్, నాబార్డ్ ఎప్పుడు స్థాపించారు? నాబార్డ్ అంటే National Bank for Agriculture Rural Development. స్థాపన 1982 జూలై 12న జరిగింది. దీనిని శివరామన్ కమిటీ సిఫార్సు మేరకు ఈ నాబార్డ్ను స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, COP 1 ఎక్కడ జరిగింది? 1995 జర్మనీలోని బెర్లిన్లో ఈ COP 1 అనేది జరిగింది. అయితే కాప్ అంటే కాన్ఫరెన్స్ ఫర్ పార్టీస్. ఇండియాలో ఎప్పుడు జరిగిందయ్యా అంటే ఇది COP 8 జరిగింది 2002లో. నెక్స్ట్ COP 28 జరుగుతుంది, ఎక్కడ అంటే UAE. Next question, మొదటి జ్ఞాన్పీఠ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ జి శంకర్ కరూప్ గారికి మలయాళీకి చెందిన ఈ జ్ఞాన్పీఠ అవార్డు వచ్చింది. అయితే 2023లో 58వ జ్ఞాన్పీఠ అవార్డు ప్రకటించారు. అది జగద్గురు రామభద్రాచార్య సంస్కృత భాషకు గాను మరియు ఉర్దూ భాషకు గుల్జర్ గారిని ఈ అవార్డు లభించింది. అయితే జ్ఞాన్పీఠ అవార్డు ఎప్పుడు స్థాపించారయ్యా అంటే 1961, కానీ ప్రదానం చేసింది మాత్రం 1965 నుంచి. దీనికి ప్రైజ్ మనీ ఎంత ఇస్తారయ్యా అంటే 11 లక్షలు ఇస్తారు. అయితే ఈ జ్ఞాన్పీఠ అవార్డు అనేది ఓన్లీ సాహిత్య రంగంలో మాత్రమే ఇస్తారు.
సో ఈ friends most important GK plus current affairs. మీరు ఏ ఎగ్జామ్కి వెళ్ళినా సరే మినిమం ఇవి తెలుసుకోకుండా పోవడం వేస్ట్ అండి. Very very important. So friends, video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.